బుర్ర గుహల నుంచి మా ప్రయాణం కొనసాగింది. కాని ఆ అనుభూతి మాత్రం మనసులో ఎప్పటికీ నిలిచిపోయింది.
బుర్రా గుహల నుండి బయటకు వచ్చిన తర్వాత పాడేరు మీదుగా వనజంగి ప్రదేశానికి చేరుకోవడం అంత ఈజీ కాదు. రోడ్లు కఠినంగా ఉన్నాయి. దారి పొడవుగా అనిపించింది. కొన్నిసార్లు ఇక్కడికే రావాల్సిందా అనే ఆలోచన కూడా వచ్చింది. కాని ఆ క్షణాల్లో అనిపించిన కష్టాలే ఈరోజు తీపి జ్ఞాపకాలుగా మారిపోయాయి. వనజంగి వెళ్లడానికి ఒక జీపు మాట్లాడుకుని ఫైర్ క్యాంపు వైపు బయలుదేరాం. జీప్ ఊగిసలాటలో మనసులో అలసట ఉన్నా ముఖాల్లో మాత్రం నవ్వులు తగ్గలేదు. చివరకు ఫైర్ క్యాంపు చేరుకున్నాం. అక్కడి వాతావరణం మనసుని వెంటనే హాయిగా మార్చేసింది. రాత్రి అందరం కలిసి బిర్యానీ తిన్నాం. ఆ ఆకలి, ఆ రుచి, ఆ స్నేహం అన్నీ కలిసి ఆ భోజనాన్ని ఒక పండుగలా మార్చాయి. తర్వాత ఫైర్ క్యాంప్ చుట్టూ డాన్స్లో చిందులు వేస్తూ నవ్వులు, కేకలు, ఆనందం. ఒక క్షణానికి మన వయసు మరిచిపోయాం. బాధ్యతలన్నీ పక్కన పెట్టి చిన్నపిల్లలమైపోయాం. అప్పుడే అర్థమైంది, ప్రయాణంలో ఉన్న కష్టాలే ఆనందాన్ని మరింత విలువైనదిగా చేస్తాయని. ఈ ప్రయాణం మమ్మల్ని ప్రదేశాలకు మాత్రమే తీసుకెళ్లలేదు, మమ్మల్ని మళ్లీ మనసు లోపలున్న ఆనందానికి దగ్గర చేసింది. అందుకే ఈరోజు గుర్తు చేసుకున్నప్పుడు కష్టాలు కాదు, ఆ నవ్వులే గుర్తొస్తాయి. ఇదే ప్రయాణం ఇచ్చే అసలైన బహుమతి.
ఆ మ్యూజిక్ ఓకే.
తెల్లవారుజామున సాగుతున్న ఈ ప్రయాణం ఎటు చూసినా చెట్లు, చామలు, కొండలు, ఎత్తులు, పల్లాలు. ప్రకృతి మన ముందే నడుస్తున్నట్టుగా అనిపించింది. కొంతమంది ఆయాసపడుతున్నారు, నడవలేక ఆగిపోతున్నారు. అప్పుడు మేము ఒక్క మాటే చెప్పాం, మెల్లగా నడవండి, ఏం పర్వాలేదు, మీరు తప్పకుండా రాగలరు. ఆ మాటల్లో ధైర్యముంది. ఆ ధైర్యమే మళ్లీ అడుగులు వేయించింది. ముందుకు సాగిపోతూ ఉన్న ఆ అందాన్ని చూస్తుంటే మాకు మేమే మైమరిచిపోయాం. ప్రతి ప్రదేశం, ప్రతి మలుపు మనసుని కట్టిపడేస్తోంది. ఇక్కడే ఉంటే బాగుండనే అనే భావన మళ్లీ మళ్లీ మనసులో మెదిలింది. ప్రకృతి అమ్మ ఒడిలో నిద్రపోతే ఇంకా ఎంత బాగుండేదో. ఈరోజు ఈ క్షణం ఏదీ మిస్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో నేను కాలినడకన ముందుకు సాగిపోయాను. అప్పుడు ప్రతి చోటా నినాదాలు. ఎందుకంటే ఈరోజు జనవరి ఇరవై ఆరు.
స్వతంత్ర దినోత్సవం. ఈ రోజున ఇక్కడే ఈ కొండపై రిపబ్లిక్ డే జరుపుకోవాలని మా ఆశ. మూడు నెలలుగా చేసిన ప్లాన్ ఇది. చాలామంది వచ్చారు, చూశారు. కాని ఒక చిన్న నిరాశ మాత్రం ఎదురైంది. మేఘాలు లేవు, పొగమంచే. సూర్యుని వెలుగు మాత్రమే మసకగా కనిపించింది. కాని నిరాశ మమ్మల్ని ఆపలేదు, ఎవర్నీ నిరాశపరచలేదు. ఆ కొండ శిఖరంపై జెండాను ఎగరవేశాం. భారతదేశ ఐక్యతను చాటుతూ జై భారత్, భారత్ మాతాకీ జై. అక్కడ ఉన్నవారంతా మాతో కలిసి నినాదాలు చేశారు. ఆ క్షణం అందరి హృదయాల్లో దేశభక్తి ఒకటే శబ్దంగా మారింది. ఆనందం, ఉల్లాసం, ఉత్తేజం. ఈ ప్రయాణం మాకు ప్రదేశాలు మాత్రమే చూపించలేదు, మన దేశం పట్ల మనసులో ఉన్న ప్రేమను మళ్లీ గుర్తుచేసింది. ఈరోజు ఈ కొండపై జై భారత్ అన్న శబ్దం ఎప్పటికీ మా జ్ఞాపకాలలో గర్వంగా నిలిచిపోతుంది.
వందే మాతరం.
సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్య శ్యామలాం మాతరం వందే.
శుభ్రజ్యోత్స్నా పులకితయామిని.
పుల్లకుసుమిత ద్రుమదల శోభిని.
సుహాసినీం సుమధురభాషిణీం.
సుఖదాం వరదాం మాతరం వందే. కోటి కోటి కంత కల కల నినాద కరాలే, కోటి కోటి భుజైరిత్ర కర కర పర్వాలే.
అబలాకేయనో బహుబలధారిణి నమామి తారిణి రిపుదలవారిణి మాతరం వందే. తుమి విద్యా తుమి ధర్మ తుమి హృది తుమి మర్మ త్వం హి ప్రాణా శరీరే.
బాహుతే తుమి మా శక్తి, హృదయే తుమి మా భక్తి, తోమారై ప్రతిమాగరి నీనిరే
కోరికోటాదశ ప్రహరణధారిణి
కామలా కమలదళ విహారిణి
వాణి విద్యాదాయిని నమామి త్వా. నమామి కమలాం అమలాం అతులాం సుజలాం సుఫలాం మాతరం వందే. శ్యామలాం సరళాం సుస్మితాం భూషితాం ధరణీం భరణీం మాతరం. ఈ నేలే మా శ్వాస, ఈ గాలే మా ఆశ, మట్టి వాసనలోనే పుట్టింది మా విశ్వాసం.
అడుగడుగునా చరిత్ర, గుండెల్లో గర్వం, నిశ్శబ్దంలోనూ వినిపించే భారతమాత స్వరం.
పొద్దుటి సూర్యుడు తాకితే కొండలు నవ్విన వేళ, ఆ వెలుగులు మేము చూశాం మన దేశం వెలిగే తీరా. ఎత్తులు పల్లాలు అడవులు దారులు, ప్రతి బాటలో నడిచింది ఒకే ఒక ఆశ చాలు.
వలసిన అడుగులకు ధైర్యం నింపుతూ, నువ్వు రాగలవు అని మనసే పలుకుతూ.
ఈ నేలే మా శ్వాస, ఈ గాలే మా ఆశ, ఒకటే మన దేశం, ఒక్కటే మన విశ్వాసం.
జనవరి ఇరవై ఆరు చరిత్ర రాసిన రోజు, ప్రతి గుండె తట్టి లేపే స్వేచ్ఛ గీతం రోజు.
మేఘాలు లేకపోయినా మసక వెలుగు ఉన్నా, మన గుండెల్లో వెలిగింది తిరంగ జెండా సన్నా.
చిన్న జెండా చేతిలో, పెద్ద గర్వం మనసులో, ఈ కొండ శిఖరం పైనే భారతం శ్వాసలో.
ఒకే నినాదం, వందల గొంతులు, ఒకే భావం, వెయ్యి హృదయాలు.
చేతులు పైకెత్తి గళాలు కలిపి మా శక్తినంతా ఒక్క మాటలో చెప్పి.
జై భారత్, జై భారత్,
భారత్ మాతా కీ జై, నాసగ ఏకతే మా బలం, స్వేచ్ఛే మా విజయ గాథై.
జై భారత్, జై భారత్.
ఈ నేలే మా ప్రాణం, కొండలపై ఎగిరింది తిరంగ జెండా గర్వం. ఈ నేలే మా శ్వాస,
మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈ గాలే మా ఆశ, తరతరాల వరకు నిలిచేదే భారతదేశ విశ్వాసం.
జై భారతం,
భారతం.
జై జై భారతం.
రోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా అందరికీ మా శుభాకాంక్షలు. ఈరోజు అరక అరకులోయలోని వనజంగి కొండపైన మేమందరూ స్వాతంత్ర ఆ, దినోత్సవ సందర్భంగా, అదే గణతంత్ర దినోత్సవం సందర్భంగా మేము కార్యక్రమం చేసుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉంది. మేమే కాకుండా మాతో పాటు చాలా మందికి, వేలాది మందితో ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు చేస్తున్నాం. ఇది మా లైఫ్లోనే ఒక మధురమైన ఘట్టంగా మేము భావిస్తున్నాం. Thank you. Vande Mataram, Vande Mataram.
Vande Mataram, Vande Mataram. ప్రదేశంలో వనజంగి అనే గ్రామంలో ఇంత సువిశాలమైన ప్రదేశంలో మనం అందరం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇది మనకి ఎంతో గర్వకారణం. ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం. ఇంత సంతోషకరమైన దినం ఈరోజు మన లైఫ్లో ఇంత హ్యాపీనెస్ ఇస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మాతో పాటుగా వేలాది మంది ఇక్కడ వచ్చినటువంటి వారు కూడా ఇక్కడ ఇక్కడ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం కాకుండా సెల్ఫీలు, ఫొటోస్ తీసుకుంటూ ఎంతో ఆనందంగా ఈ క్షణాన్ని జరుపుకుంటున్నారు.
ఎంజాయ్ చేస్తున్నారు.
సో మేము ఇక్కడికి వచ్చింది మేము ఆర్టీసీ కార్మికులు.
కార్మికులు.
ఇక్కడికి వచ్చి ఇక్కడ సెలబ్రేట్ చేసినందుకు చాలా ఆనందంగా సంతోషంగా ఉందని మేము కోరుతున్నాం. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం రోజున అందరికీ శుభాకాంక్షలు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
వందే మారం మాతరం.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, డెబ్బై ఏడవ గణతంత్ర శుభాకాంక్షలు అందరికీ.
నిజంగా ఈ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మేము ఇప్పుడు జరుపుకుంటున్నామంటే నా లైఫ్లో నేను ఇది మర్చిపోయిన విషయం. ఇది మా అంద మా టీం అందరికీ కూడా ఒకసారి హ్యాట్ ఆఫ్, హ్యాట్స్ ఆఫ్ చెప్పండి.
అనంతపురం డిపోలో చేస్తున్న కారణంగా మా స్టాఫ్తో, టీంతో, అందరితో రాగలను అయిన ఇంత దూరం అని చాలా హ్యాపీ.
చాలా హ్యాపీ. ఓకే.
నాగన బాగా చెప్పు.
ఇన్నాళ్ళు పది ఇరవై ఒక వంద మందిలో గణతంత్ర దినోత్సవాలు, ఆగస్టు ఫైవ్ ఫిఫ్టీన్ స్వతంత్ర దినోత్సవాలు జరుపుకోవడం చూసాం. కానీ వేల మధ్యలో, అది ఎత్తైన కొండ ప్రాంతంలో వేల మధ్యలో మా హ్యాపీ ఫ్రెండ్స్ సభ్యులు ఫస్ట్ టైం ఈ గణతంత్ర దినోత్సవాన్ని డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం చాలా గర్వకారణంగా ఉంది.
వనజంగి,
వనజంగి కొండపై జరుపుకోవడం చాలా హ్యాపీగా మా ఈ క్రెడిట్ అంతా మా హ్యాపీ ఫ్రెండ్స్.
వనజంగి.
చచ్చింది కదా.
హాయ్ ఫ్రెండ్స్, చాలా ఆనందంగా ఉంది. ఆరోగ్య సహకరించకపోయినా ఫ్రెండ్స్ అందరి సహకారంతో ఇంత ఎత్తులో గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ జీవితంలో వస్తామో రావో తెలియదు. సో అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర శుభాకాంక్షలు.
ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఇంత దూరం ఇలాగ ఫ్రెండ్స్తో వస్తామని అనుకోలేదు. నాకు ఇది జీవితంలో మర్చిపోలేని రోజు. హ్యాపీ ఫ్రెండ్స్ తరపున అందరికీ ధన్యవాదాలు.
సూపర్.
ఓకేనా?
ఈరోజు మనం ఇక్కడ ఉండడానికి కారణం ముఖ్యంగా మండపేట మాస్టర్ గారండి. చెప్పంగానే ఆయన జెండాలు టైం లేకపోయినా తీసుకొచ్చారు. అందుకు కాబట్టి ఇంత ఘనంగా ఇక్కడ గణతంత్ర దినోత్సవం వేడుకలు జరుపుకున్నాం. మనతో పాటు ఈ టూర్కి వచ్చిన ప్రతి ఒక్కరూ మన ఫ్లాగ్ను ఉపయోగించుకుని చక్కగా అందరూ గణతంత్ర వేడుకలు జరుపుకుని మన జెండాకి సెల్యూట్ కొట్టి వెళ్తున్నారండి. ఈ విషయం మాత్రం చాలా ఆనందకరంగా ఉంది నాకు. ధన్యవాదాలు.
రోజు.
హాయ్ ఫ్రెండ్స్, దేశ ప్రధాన ప్రజలందరికీ నా యొక్క గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ వనజంగి కొండపైన ఆ అమ్మాయి మేము ఈ యొక్క గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, ఆ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మా హ్యాపీ ఫ్రెండ్స్తో ఈ ఈ విధంగా ఈ కొండ మీదకి రావడానికి కూడా నాకు నాకు చాలా సహకారం చేశారు చేశారు మా ఫ్రెండ్స్. అందువల్ల ఈ కొండ మీద, ఎత్తైన కొండ మీద ఈ వేడుకలు జరుపుకోవడం అందరితో చేయడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you friends.
Oh super super.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
Hi friends, ఇంతమంది మధ్యలో, హ్యాపీ ఫ్రెండ్స్ మధ్యలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. చిన్న చిన్న ఆనందాలు ఎక్కడో ఉండవండి, మన మధ్యలోనే ఉంటాయి. మనకు టైం లేకపోయినా ఈ క్షణాలు ఇక్కడ జరుపు ఉంటే చాలా ఆనందంగా ఉంటాం. చిన్న చిన్న ఆనందాలు మనం ఎన్నో ఎన్నో వదులుకుని ఇక్కడికి టైం ఈ వనజంగి కొండపైకి వచ్చి టైం స్పెండ్ చేసి సంతోషమైన క్షణాలు అందరి మధ్యలో జరుపుకుంటున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నాకే కాదు, మా ఫ్రెండ్స్ అందరికీ చాలా ఆనందంగా ఉందని నేను అనుకుంటున్నాను. అంతేకాకుండా నిజంగా హెల్త్ బాగుండకపోయినా సరే ఎంత హ్యాపీగా ఉత్సాహంగా పదహారేళ్ళ కుర్రల్లాగా ఇంచుమించుగా అరవై సంవత్సరాలు అరవై రెండు సంవత్సరాలు ఉన్నవారు కూడా నడుచుకుంటూ వచ్చారంటే చాలా ఆనందంగా ఉందండి. వారందరికీ హ్యాట్సప్. వారికి కూడా దేవుడు ఆరోగ్యం, ఐశ్వర్యం అందరికి నిండుగా మెండుగా ఇవ్వాలని కోరుతున్నాను. Thank you. Bharat మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.